హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు అయితే విజయనగరం నుంచి సిట్టి సిస్టర్ అయితే వాళ్ళ అబ్బి కోసం పవన్ దుర్గా మణికంఠం గారు పుట్టినరోజు సందర్భంగా ఈ కేకు, ఫ్రూట్స్ అయితే మాకు డొనేట్ చేశారు. అలాగే పేద కుటుంబానికి కూడా హెల్ప్ చేశారు. హ్యాపీ బర్త్డే పవన్ దుర్గా మణికంఠ గారు. ఇలాంటి పుట్టినరోజులు మరో ఎన్నో జరుపుకోవాలని మా మనస్ఫూర్తి కోరుచున్నాము.
Happy birthday Manikanta అన్నయ్య. Happy birthday Pavan Durga అన్నయ్య. బర్త్డే మణికంఠ అన్నయ్య. హ్యాపీ బర్త్డే పవన్ అన్నయ్య.
చిట్టి గారు, మణికంఠం గారు ఈ ఫ్యామిలీకి అయితే చాలా హెల్ప్ చేశారు. చాలా thank you అండి. ఇంతకుముందు వీడియో కూడా పెట్టాను. వాళ్ళ ఆయన గారు అయితే పడిపోయి కాలు విరిగిపోయి మంచంలోనే ఉన్నారు. చాలా రైస్ బ్యాగ్ అయితే అందించాను. చాలా thank you అండి. మణికంఠ గారు, చిట్టి గారు, మీరిద్దరూ త్వరగా పెళ్లి చేసుకోవాలని మా మనస్ఫూర్తిగా కోరుతున్నాము. అలాగే సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మా మనస్ఫూర్తిగా మేమంతా కోరుచున్నాము.